పోరుమావిలలోని రంపాడు రోడ్డులో గంజాయి అమ్ముతున్న ముగ్గురు నిందితులను సోమవారం అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుంచి రెండున్నర కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ డి శ్రీనివాసులు ఎస్ఐ కొండారెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మైతుకూరు గ్రామానికి చెందిన వెంకటయ్య కలసపాడు గ్రామానికి చెందిన మహమ్మద్ గౌస్ వారిపై రాజమండ్రి గ్రామానికి చెందిన పవన్ ని త్వరలోనే అదుపులోనికి తీసుకుంటామన్నారు పైన ముగ్గురిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతోందన్నారు మన పూర్వమామిలోని కంపాడు రోడ్డులో గంజాయి అమ్ముతున్న ఒక ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి రెండు వేల ఐదు వందల డెబ్బై గ్రాములు అంటే రెండు కేజీ ఐదు వందల డెబ్బై గ్రాములు సీల్ చేయడం జరిగింది వీళ్ళ ముగ్గురులో ఆసిఫ్ అనే ఇతను మైదికులతను వాళ్ళ అవ్వ తాత ఊరు మన పూర్వమిల్ల ఈ ఆసిఫ్ అనేవాడు గత హైదరాబాద్ హైదరాబాద్లో ఉండి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈస్ట్ గోదావరి అక్కడ పోయి అక్కడ నుంచి గంజాయి సరఫరా సరఫరా చేస్తూ పోలీసులు దొరికి నల్గొండలో కేసు పెట్టినారు నల్గొండలో ఆ జైలు ఉన్నప్పుడు ఒక పవన్ అనేవాడ వానికి పరిచయం అయ్యి రాజమౌళి పెరిగింది ఈ పవన్ గాని ద్వారా పోయి ఇక్కడ నుంచి పోయి గంజాయి తెచ్చుకొని మన చుట్టుపక్కల గ్రామాల్లో చుట్టుపక్కల టౌన్లలో అమ్మేవాడు ఈ ఈ ఆసిఫ్ మన కడప జిల్లాలోని పొద్దుటూరు కడప దువ్వూరు మన పూర్మామి కలసపాడు ఈ గ్రామాల్లో అక్కడ నుంచి సరఫరా తెచ్చి ఇక్కడ అమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు వీళ్ళు ఇక్కడ అమ్ముకుని అతనికి డబ్బులు చెల్లించేవాడు ఈ ఈ విషయంలో కడపలో ప్రొద్దుటూరులో తర్వాత దువర్లో కూడా ఇతని పైన కేసు ఉంది అయితే అక్కడంతా పోలీసులు ఇగా ఉందని ఇక్కడ వచ్చి మన పూర్వమావెళ్ళ వాళ్ళ అవ్వాల ఊర్లో పూర్వమావెల్లో ఒక రోజు నుంచి ఇక్కడే ఉన్నాడు ఈ రోజు ఉదయం మనకు ఇన్ఫర్మేషన్ రావడంతో ఇతను రంపాడు రోడ్లో అమ్ముతానని చెప్పి పోతే ఇతనితో పాటు బావిల్ల వెంకటయ్య తలసపాడు విలేజ్ తలసపాడు హెడ్ క్వార్టర్ తర్వాత మహమ్మద్ గౌస్ని మన పూర్వమావిల్లా కాపుల్ స్ట్రీటు ఇలా ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళ గురించి రెండు వేల ఐదు వందల డెబ్బై గ్రాములు గంజాయి మరియు ఒక వెయ్యి రూపాయలు డబ్బులు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ పవన్ అవన్నీ అరెస్ట్ చేయాల్సి ఉంది ఈ గంజాయి ఎవరైనా అమ్మినా ఎవరైనా తాగినా వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది మీకు కానీ లేకుంటే ప్రజలకు కానీ ఈ గంజాయి అమ్మడం గురించి కానీ తాగడం గురించి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే వెంటనే నాకు కానీ మా ఎస్ఐకి కానీ లేదా అన్ని టైం ద్వారా కానీ పోలీసుకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాము Again, thank you. If